అనగనగా ఒక blind అమ్మాయి, ఆమెకు ఒక boy friend. ఒక చిన్న love story. అమ్మాయి ఒక్కరోజు నాకు చూపు వచ్చిన వెంటనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని తన బాయ్ ఫ్రెండ్తో చెప్పింది. కొన్ని రోజుల తర్వాత తనకు కళ్ళు ఎవరో డొనేట్ చేశారు. ఆ ఆనందంలో తన బాయ్ ఫ్రెండ్ని చూడడానికి వెళ్ళింది. అతన్ని చూసి ఆశ్చర్యపోయింది, అతను కూడా blind అని. అప్పుడు అబ్బాయి చెప్పాడు, చూపు వచ్చింది కదా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోగలవా అని అడిగాడు. అమ్మాయి కొంతసేపు ఆలోచించి ఇబ్బందిగానే చెప్పింది, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని. అప్పుడు అబ్బాయి తను ఏమీ మాట్లాడలేదు. అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఇలా అన్నాడు, నా కళ్ళు జాగ్రత్త అని.